నెల్లూరు నగర పరిధిలోని తాగునీటి సమస్యపై రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి నగర కమిషనర్ వైవో నందన్ కు ఫోన్ చేశారు. పలు ప్రాంతాల్లో తాగునీటి సమస్యలు ఏర్పడుతున్నాయని, వాటిని తక్షణం పరిష్కరించాలని ఈ సందర్భంగా సూచించారు. పొదలకూరు రోడ్డుతో పాటు కల్లూరుపల్లి హౌసింగ్ బోర్డు ప్రాంతాల్లో తాగునీటి సమస్య ఉందని, మెగా కార్పొరేషన్ ఇంజనీరింగ్ అధికారుల మధ్య సమన్వయ లోపంతో ఈ పరిస్థితి ఉందని పేర్కొన్నారు. తక్షణం సమావేశం ఏర్పాటు చేసి అధికారుల మధ్య సమన్వయంతో తాగునీటి సమస్యను పరిష్కరిస్తామని ఈ సందర్భంగా కమిషనర్ పేర్కొన్నారు.
కమిషనర్ గారు, నీళ్ల సమస్య తీవ్రంగా ఉంది చాలా ఏరియాల్లో. మనోళ్ళు ఏమో రెక్టిఫై చేస్తున్నాం సార్, రెక్టిఫై చేస్తున్నాం సార్ అని చెప్తున్నారు. ఆ మెగా వాటర్ పైప్ లైన్తో సమస్య వస్తున్నట్టుంది, ఆ కోఆర్డినేషన్ ప్రాబ్లంతో. అదొక రోజు సీరియస్గా తీసుకోండి కమిషనర్ గారు. ఓకే. నాకు ప్రధానంగా ఏంటంటే కొత్తూరు ఒకటి, అట్నే వెంగళరావు నగర్ ఏరియా ఒకటి, ముప్పై రెండు గాంధీనగర్ ఒకటి, ఇక్కడ తీవ్రంగా ఉంది. అన్ని దగ్గరలో కూడా కొంచెం వాటరు డిఫరెంట్గా ఉంది. అంటే ఈ పైప్ లైన్లు, ఈ కోఆర్డినేషన్ సరిగ్గా లేదు. కాబట్టి మనం ప్రస్తుతం దృష్టి పెట్టాల్సిన సమస్య పూర్తిగా తాగునీటి సమస్య మీదే. అది ఒక రోజు సీరియస్గా తీసుకోండి కమిషనర్ గారు. అది కమిషనర్ గారు. ఓకే. ఒకసారి మెగా వాళ్ళని మన ఇంజనీర్లు కూర్చోబెడితే సమస్య పరిష్కారం దొరుకుతుంది. ఓకే కమిషనర్ గారు, ఓకే కమిషనర్ గారు. ఈ గారు, ఆ డ్రింకింగ్ వాటర్ సమస్య తీవ్రంగా ఉంది. సాయంకాలం ఆరు గంటలకి కమిషనర్ మీటింగ్ పెడతా అన్నాడు. మెగా వాళ్ళతో మీతోటే మేము ఎవరో ఒకరు వస్తూ అందుబాటులో ఉన్నాడు, నేను కానీ గిరి కానీ. అదే నువ్వు నా సాయంకాలం నాకు నా సీరియస్గా తీసుకో. ప్రధానంగా ముప్పై రెండు కానీ, ముప్పై ఒకటి కానీ, ముప్పై కానీ, ఇరవై తొమ్మిది కానీ, అది ఇరవై కానీ, ఇరవై నాలుగు కానీ తీవ్రంగా ఉంది. దాన్ని అదే దాన్ని కొంచెం సీరియస్గా తీసుకోండి. నాకు ఎవ్రీ డే రిపోర్ట్ ఇవ్వండి. నాకు వెంటనే రెక్టిఫై కావాలి. ఓకే గారు, ఓకే గారు.